ఇది డాంబర్ రోడే కనిపించేది. డాంబర్ రోడ్ నుంచి మనకు డైరెక్ట్ ఇందులోకి ఉంది దారి. పద్దెనిమిది ఫీట్ల దారి ఇది. విలేజ్ కానుకొని మనకు రెండు ఎకరాల ఇరవై గుంటల అమ్మకానికి ఉందండి. ఇదే సైటు చుట్టూ కడిలేసింది. మనకి ఇది రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. చుట్టూ నాలుగు మూలలు ఉంటుంది. ఇండ్ల పక్కనే చుట్టూ పంట పొలాలే ఉన్నాయి. చూడండి, చుట్టూ పంట పొలాలే. బాగుంది సైట్, ఒకే లెవెల్ ఉంది. తోటకైనా ఫామ్ హౌస్కైనా చిన్న వెంచర్ అయినా అన్ని రకాలుగా బాగుంటుందండి. మనకి ఇది అక్కన్నపేట మండలం వస్తుంది, సిద్దిపేట జిల్లా వస్తుంది. మనకు సిద్దిపేట జిల్లా నుంచి నలభై రెండు కిలోమీటర్లు ఉంటుందండి. హుస్నాబాద్ నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి మనకు యాభై కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి కూడా మనకు నలభై కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి.